విజయనగరం కలెక్టరేట్ లో మోన్ధా తుఫాన్ కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా కంట్రోల్ రూమ్ ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిశీలించారు తుఫాన్ సన్నద్ధతపై కలెక్టర్ రామ్సుందర్ రెడ్డి మంత్రికి వివరించారు అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని ఎటువంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు కాకినాడలో మోన్థా తుఫాన్ పై అధికారులతో ఎమ్మెల్యే పంతం నానాజీ సమావేశం నిర్వహించారు అనంతరం ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో ఎమ్మెల్యే